Hi friends, welcome to my YouTube channel my village మా వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో వచ్చేసి నేను కోడికి beduru ఉంటుంది కదా, ఆ beduru ఎలా పోగొట్టాలని చెప్పేసి కొన్ని చిట్కాల ద్వారా అయితే మీకు చెప్తాను. ఈ beduru అనేది మనకు బేసిక్ గా రెండు రకాలుగా అయితే ఉంటుందండి. ఒకటి అయితే మనుషులను చూసి భయపడుతుంది కోడి అనేది, ఆ అటువంటి beduru ఒకటి. రెండోది వచ్చేసి ఫామ్ లో ఉన్నటువంటి పుంజులను కానీ పెట్టలను కానీ చిన్న అంటే పట్టాలు కానీ ఉరుగులు కానీ చూసి కూడా అయితే మన కోళ్ళు అనేవి భయపడుతూ ఉంటాయి beduru ఉండడం వల్ల. ఈ రెండు రకాలుగా అయితే మనకు beduru అనేది కోళ్ళల్లో ఉంటుంది. ఈ beduru ఉండడం వల్ల మనకు ఏమవుతుందంటే కోడి అనేది దానా వేసేటప్పుడు కానీ, అంటే మన కోళ్ళకు దానా వేస్తాం కదా, అలా దానా వేసినప్పుడు ఆ దానా తినకుండా ఆ beduru ఉండడం వల్ల కోళ్ళ దగ్గర కూడా పోకుండా పక్కన పక్కనే తిరుగుతూ ఉంటుంది. అదొక డిసడ్వాంటేజ్. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా మెడిసిన్ ఇస్తాం కదండి, అంటే ఇంజెక్షన్ కానీ ఏదైనా టాబ్లెట్స్ కానీ ఏమైనా సిరప్స్ కానీ ఇలా ఇచ్చినప్పుడు కోడి అనేది మన దగ్గరికి రాదు. అదే విధంగా మనం చేత్తో పట్టుకున్నప్పుడు అది మనకు మన కంట్రోల్లో ఉండదు అనమాట. మనం మెడిసిన్ ఇచ్చేటప్పుడు అలా ఇలా మనకు కదులుతూ ఉంటుందండి. ఇలా అప్పుడు అలాంటప్పుడు ఏమవుతుందంటే మెడిసిన్ అనేది దానికి సరిగా పడదు. ఇది ఒక డిసడ్వాంటేజెస్. నెక్స్ట్ వచ్చేసి ఇది పందానికి మనం తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉండే కోళ్ళను కానీ చుట్టుపక్కల పందానికి వచ్చే మనుషులను కానీ చూసేసి బెదురుతుందండి. సో అలాంటప్పుడు మనకు వేస్ట్ కదా. సో బెదరకుండా దాంట్లో కాన్ఫిడెన్స్ అనేది రావాలి, మనం పక్కనే ఉన్నామనే ఒక ధైర్యం అనేది రావాలి. అది ఎప్పుడు వస్తుందంటే ఈ బెదిరిపోయినప్పుడు. ఈ బెదిరిపోగొట్టాలంటే మనం ఏం చేయాలంటే రోజు దాన్ని దగ్గరికి తీసుకొని దానా పెడుతూ దాన్ని బాగా సాది దాంట్లో ఫ్రెండ్షిప్ చేయడం అయితే మనం స్టార్ట్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే దానికి మనపై నమ్మకం వచ్చేసి పందెం బరిలోకి వెళ్ళినప్పుడు మిగతా వాళ్ళతో భయపడకుండా, అంటే మిగతా వాళ్ళ పక్కన వాళ్ళని చూసి భయపడకుండా, అదే కోళ్ళతో కోళ్ళను చూసి భయపడకుండా అయితే మనము పక్కనే ఉన్నామనే ధైర్యంతో అయితే పందెం బరిలోకి దిగి గెలవడానికి అయితే ఆస్కారం ఉంటుందండి. ఈ సో మనం బెదిరైతే పోగొట్టాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది ఆ ఏరియా వాళ్ళకు కోడి అమ్మినప్పుడు కానీ ఇలా చేసినప్పుడు కానీ వాళ్ళ దగ్గరగా అయితే వాళ్ళ దగ్గరగా కూడా ఉండదు, బెదురుగా ఉంటుంది. సో ఇలాంటి చాలా డిస డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. సో ఈ beduru పోగొట్టడానికి అయితే మనకు పెద్దవాళ్ళు అయితే చాలా చిట్కాలు అయితే చెప్పారు. ఈ చిట్కాలు వచ్చేసి మనకు పిప్పింటాకుతో, అదేవిధంగా ఉల్లిపాయలతో, అదేవిధంగా వచ్చేసి మనకు ఈ కొబ్బరి నూనెతో చెప్పారు. ఇవి వాళ్ళు ట్రై చేసి రిజల్ట్ వచ్చిన తర్వాతే మనకు చెప్పడం అయితే జరుగుతుంది కదండి. వాళ్ళు ఊరికనే ఏది చెప్పరు, అనుభవ అనుభవపూర్వకంగా అయితే చెప్తారు. మన నా పరంగా వచ్చేస్తే వచ్చేస్తే నేను అప్పుడైతే కోళ్ళు పెంచాను కదా, పెంచినప్పుడు ఈ చిట్కాలు అయితే నేను చేశాను. నా అప్పుడు నా దగ్గర మూడు నాలుగు కోళ్ళు పెంచినప్పుడు కూడా కొన్ని బెదురుతూ ఉండేది ఒక పుంజు అయితే, దానికి నేను ఈ చిట్కా అయితే చేశాను. చేసినప్పుడు అయితే రిజల్ట్ అయితే వచ్చిందండి. సో ఈ వీడియోలో నేను పూర్తిగా ఎలా చేయాలని చెప్పేసి చెప్తానండి. ప్రజెంట్ అయితే నేను ఈ పిప్పింటాకు కోసం అయితే ఇక్కడికి ఈ మామిడి తోటలోకి అయితే వచ్చానండి. ఈ ఆకులు చూస్తే చాలా ఫ్రెష్గా చాలా మంచిగా అయితే ఉన్నాయండి. మీకు ఊళ్ళల్లో కూడా ఇవి దొరుకుతాయి, బట్ నేను దగ్గరలో ఉన్నాను కాబట్టి నేను ఇక్కడి నుంచి ఆకు అయితే తీసుకొని పోతున్నానండి. ఇదేంటి.
ఇదండి మరి ఇంటికైతే వచ్చేసిన. ఇంటికి వచ్చేసిన తర్వాత ఎలాగోలాగైతే ఈ కోడి దొరకలేదు, ఎలాగోలా అయితే నేను పట్టేసుకున్నా. ఎందుకంటే దీనికి కూడా బెదిరి ఉంది. సో దీనికైతే నేను ఎలా ట్రీట్మెంట్ చేయాలా, మనకు ఎన్ని విధాలుగా ఉందో అన్ని విధాలుగా అయితే నేను క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదైతే నేను ఇందాక పిప్పెంటాకు తెచ్చాను కదా, అంటే అక్కడికి వెళ్ళేసి ఈ పిప్పెంటాకు ఇదేనండి. సో ఈ కొన్ని ఆకులు అయితే తీసేసుకోండి ఈ విధంగా అయితే. సో తీసుకున్న తర్వాత నేను బాగా ఈ విధంగా అయితే చేతిలో వేసేసి బాగా గట్టిగా అయితే నలిపేయండి. సో నలిపిన తర్వాత మనకేమవుతుందంటే చాలా మెత్తగా అయితే ఇది క్రష్ అయిపోతుంది. క్రష్ అయిన తర్వాత ఈ విధంగా మనమైతే తీసేసుకొని ఈ ఆకును కొంచెం మెత్తగా అయిపోతుంది కదా, తీసేసుకొని ఒక ఒక డ్రాప్ ఈ కంటిలో, ఒక డ్రాప్ ఈ కంటిలో అయితే మనకు వేయాల్సి ఉంటుందండి ఈ విధంగా. సో ఈ విధంగా వేసిన తర్వాత మనం ఏం చేయాలి అంటే కోడిని బాగా సాదాలండి. అంటే బాగా ఈ విధంగా అయితే పట్టేసి మనం బాగా ఆ తోక బాగాన అదే విధంగా మెడ భాగాన అయితే మనం దగ్గరికి తీసేసుకొని ఇట్లా ఒంట్లో ఇట్లా మనకైతే కూర్చోబెట్టుకోవాలి. మనకు ఒక మంచిగా అయితే మన ఒళ్ళో కూర్చోబెట్టేసుకొని ఈ విధంగా బాగా సాది బాగా సాది కొన్ని ఏం చేయాలంటే నెక్స్ట్ వచ్చేసి మనకు గాబు ఉంటుంది కదా, అంటే ఈ విధంగా చేసిన తర్వాత కంట్లో ఈ పక్క ఆ పక్క డ్రాప్స్ వేసిన తర్వాత ఒక చుక్క చుక్క, ఈ పక్క ఒక చుక్క ఆ పక్క ఒక చుక్క గాబు ఉంటుంది కదా, ఆ గాబులు అయితే దీన్ని ఉంచాలి. ఉంచిన తర్వాత గాబుకు చుట్టూ అయితే క్లాత్ కట్టి పడేయాలండి. ఎందుకంటే వేరే కోళ్ళు అంటే బయట ఉండే కోళ్ళు దీన్ని చూడకూడదు, ఇది వచ్చేసి పక్కన కోళ్ళు చూడకూడదు. చూస్తే మనకేమవుతుందంటే మళ్ళీ బెదరడం అనేది స్టార్ట్ చేస్తుంది. అంటే ఇవి దీని దగ్గరకు వచ్చేసి అవి కొంచెము ఇరిటేట్ చేయడానికి అయితే ఆస్కారం ఉంది అనమాట. అప్పుడు మళ్ళీ ఇది బెదరడానికి ఆస్కారం ఉంది. ఇదండి మరి. సో ఇదే విధంగా మనకు ఇంట్లో దగ్గరలో ఉన్నటువంటి ఈ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, సో దీన్ని కూడా సేమ్ ఎలా చేసామో మనం అలానే, అంటే ఈ పక్క కంట్లో ఆ పక్క కంట్లో అయితే ఒక డ్రాప్ వేసేసి సేమ్ అదే ప్రాసెస్ మళ్ళీ గాబులో ఉంచేసి క్లాత్ చుట్టేసి దాన్ని కనిపించకుండా చేయాలి. అదే విధంగా కోకోనట్ ఆయిలే కాకుండా మనకు ఆనియన్స్ ఉంటాయి కదా, ఈ ఆనియన్స్ అయితే మిక్సీలో వేసేసి మెత్తగా చేసేసి వచ్చిన దాన్ని క్లాత్లో వేసేసి రసాన్ని తీసేసుకొని ఈ పక్క ఒక డ్రాప్ ఆ పక్క ఒక డ్రాప్ చేసేసి మనమైతే చేయాల్సి ఉంటుంది. సో మనం ఈ మూడు విధాలుగా అయితే మూడు పద్ధతిలో ఏదో ఒకటైనా మనం చేయొచ్చు బెదిరి పోగొట్టడానికి. చేసిన తర్వాత ఖచ్చితంగా అయితే అండి కోడిని పట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఈ ప్రాసెస్ చేసిన తర్వాత బాగా సాధడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అప్పుడే దానికి భయం అనేది పోయి మనల్ని నమ్మటం అనేది స్టార్ట్ చేస్తుంది. మనల్ని నమ్మటం అనేది స్టార్ట్ చేసేసి మన దగ్గర ఫ్రెండ్షిప్ చేయడం అనేది స్టార్ట్ చేస్తుంది. ఎటువంటి భయం అనేది ఉండకుండా నిన్ను నమ్మడం అనేది స్టార్ట్ చేస్తుంది. ఇదండి మరి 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 విశేషాలు. ఇటువంటి మంచి వీడియోస్ కోసం అయితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you so much for watching this video.